Yadadri Bhuvanagiri జిల్లా భువనగిరి పట్టణ శివారులో నిర్మిస్తున్న అంబేద్కర్ భవన్ను ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి సందర్శించారు. నిర్మాణ వివరాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఎంపీ ల్యాండ్ నిధుల నుంచి అరవై లక్షలు గతంలోనే కేటాయించారన్నారు. ఎమ్మెల్యే నిధుల నుంచి నలభై లక్షలు కేటాయించి భవనాన్ని మెరుగు చేస్తామన్నారు. అంబేద్కర్ విగ్రహంతో పాటు లైబ్రరీ ఏర్పాటు చేసి అంబేద్కర్ స్టడీ సర్కిల్లా అభివృద్ధి చేస్తామని చెప్పారు. జాతీయ రహదారి పక్కనే ఉండడంతో కమర్షియల్ గా రెంట్ వచ్చేలా ఏర్పాటు చేస్తామన్నారు.
భువనగిరిలో మరి అంబేద్కర్ భవన్ ఏదైతే కన్స్ట్రక్షన్ అవుతుందో, మరి ఇది రెండు వేల పదిహేడులో మొదలుపెట్టిన బిల్డింగ్, ఇది ఏడో సంవత్సరంలో అడుగుపెట్టినాం, ఇంకా కంప్లీట్ కాలే. సరే, మనందరి మిత్రులు అందరి ఆలోచన ఈ ఈ యొక్క వచ్చే ఏప్రిల్ పద్నాలుగు లోపల దీన్ని ఇనాగ్రేషన్ చేయాలనేది మొన్న పోయిన వారం చెప్పడం జరిగింది. సో భువనగిరి పట్టణంలో ఈ మున్సిపాలిటీలో మరి మొదటి కార్యక్రమంగా ఈ అంబేద్కర్ భవన్ సందర్శించడం, సందర్శించి మరి ఈడ ఏ ఏ లోపాలు ఉన్నాయి, ఏ లోపభూయిష్టాలు ఇవన్నీ ఉన్నాయో ఇవన్నీ కూడా చూసి ఇవన్నీ పరి రివ్యూ పెట్టుకొని ఈ రివ్యూలో సంబంధిత డిఈ గారు కూడా ఉన్నారు. సో వీరందరి సమక్షంలో కూర్చొని రివ్యూ చేసుకున్నాం. ఇవన్నీ ఏ విధంగా చేయాలి అధికారులను చెప్పడం జరిగింది. అవన్నీ కూడా వారు మరి ఈ రెండు మూడు రోజులలో వీటన్నిటి మీద కూడా ఎలివేషన్ ఎట్లా, ల్యాండ్స్కేప్ ఎట్లా, పార్కింగ్ స్లాట్స్ ఎట్లా, ఇవన్నీ కూడా డిసైడ్ చేసుకొని ప్రాపర్ బిల్డింగ్గా అంబేద్కర్ భవన్ను భువనగిరిలో ఏర్పరచుకుంటాం.